Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I mathematics faculty. చాలామంది విద్యార్థులు కూడా సార్ మీరు రెస్పాన్స్ షీటు మరి కీ ప్రాథమిక కీ కూడా పన్నెండో తారీఖు పదమూడో తారీఖు వస్తుందని అని చెప్పారు. సో అదేవిధంగా మరి నిన్న మరియు ఈరోజు గత ఒక విషయం వెలుగులోకి వచ్చింది. సో ఏంటంటే మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వాలంటీర్లని తీసుకుంటున్నారుగా సార్. సార్ ఏంటి సార్, ఎందుకు సార్, ఏంటి సార్ మాకు మరి రిజల్ట్ అతి త్వరలో వస్తుందని చెప్పారు, మరి సెప్టెంబర్ ఐదో తారీఖు కల్లా మమ్మల్ని స్కూల్లోకి పంపిస్తారని కూడా మీరు చెప్పారుగా సార్. మరి ఏంటి సార్ ఇప్పుడు మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ ఉన్న దగ్గర మళ్ళీ వీవీలను ఎందుకు తీసుకుంటున్నారు విద్యా వాలంటీర్లని అని మీరు చాలామంది విద్యార్థులు నన్ను ప్రశ్నించడం జరిగింది. సో దాని మీద నేను పై అధికారులని, విద్యాశాఖ సంబంధించిన అధికారులని నేను మీట్ అవ్వడం జరిగింది. సో నేను ఫోన్ చేసి అడగడం జరిగింది. సో వాళ్ళు కొంత ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వడం జరిగింది. దానిని మీ ముందుకు వచ్చి ఈ వీడియో రూపంలో నేను చేయడానికి మీ నాని యాదవ్ మరి ఎల్లప్పుడూ కూడా మీకు అప్డేట్ ఇవ్వడానికి మీ ముందు ఉంటాడు కదా. సో కాబట్టి మీరు చేయవలసింది ఒకటే అండి, సో లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మొదటిసారిగా మన ఛానల్ని చూసినట్టయితే, మరియు మీ మిత్రులకు కూడా ఈ యొక్క విషయాన్ని షేర్ చేయగలరు. మరెన్నో తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు మరియు దేశవ్యాప్తంగా కావచ్చు విద్యాశాఖకు సంబంధించినవి, ఎడ్యుకేషన్ వ్యవస్థకు సంబంధించిన ఏ వీడియోనైనా కూడా మన యూట్యూబ్ ఛానల్లో అతి త్వరలోనే వాస్తవాలు కూడా మీ ముందుకి నేను తెలియజేస్తాను. నేను ఓపెన్ ఛాలెంజ్ కూడా చెప్తున్నాను, టెట్ నోటిఫికేషన్ వస్తుందని చెప్పాను, డిఎస్సి కూడా మరి పోస్ట్ పోన్ కాలేదు కావట్లేదు మిత్రమా అని కూడా మీ అందరి కోసం కూడా చెప్పాను. సో కొంతమంది నన్ను వేరే నెగిటివ్గా ఆలోచిస్తారు. సో ఇక్కడ నేను ఎవరిని కూడా బాధ పెట్టే అవసరం లేదు. సో నాకున్న అనుభవాన్ని, ఎందుకంటే నాకు కొంచెం పై అధికారులు కొంచెం తెలిసిన వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళ ద్వారా నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీ వేలాది మంది విద్యార్థులకు, గ్రామీణ ప్రాంతంలో ఉన్న విద్యార్థులకు ఎక్కడా బలోపేతం కాకుండా ధైర్యంగా ఉండడానికి వాస్తవాలు మాట్లాడడం జరుగుతుంది మీ నాని యాదవ్. దానికోసం మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మొదటిసారిగా చూసినట్లయితే. Thank you. So మనము సబ్జెక్ట్లోకి వెళ్దాము. సో రైట్, మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో గమనించినట్లయితే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ వీవీలు ఏంటి సార్? సో వీవీలు అనబడనండి ఇప్పుడు తీసుకునే వారిని. ఇప్పుడు ప్రస్తుతం ఈ రెండు మూడు రోజులలో, ఈ వారం రోజులలో మరి కొన్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో పోస్టులు తక్కువగా, పోస్టులు పోస్టు వేకెన్సీస్ ఉన్న పోస్టులకి మరి విద్యా వాలంటీర్లని తీసుకుంటున్నారా సార్ అంటే వాళ్ళని విద్యా వాలంటీర్లు అనబడదు మాస్టరు. సో విద్యా వాలంటీర్ అంటే అకాడమిక్ ఇయర్ మొత్తము అంటే జూన్ నుంచి మరియు మే ఏప్రిల్ వరకు వాళ్ళు విద్యను అంటే ఆ అకాడమిక్ ఇయర్ అయిపోయేంత వరకు వాళ్ళని తీసుకున్నట్లయితే అది వివిలు అనబడుతుంది. సో మరి వివిలను తీసుకుంటలేరు. వివిలను ఎలా తీసుకుంటారంటే ఓ జిల్లా నుంచి కలెక్టర్ ఆధ్వర్యంలో అప్లికేషన్ తీసుకొని చేసుకోవాలి. కానీ ఇక్కడ ఏం మరి ఇప్పుడు తీసుకునే వారిని ఏమంటారు మాస్టర్ అంటే మరియు కొత్త ఉపాధ్యాయుడు వచ్చినంత సేపు ఆ యొక్క డ్యూటీని విధిలో సక్రమంగా ఆ యొక్క సిలబస్ని అంటే అక్కడ వేకెన్సీస్ ఉన్న వారిని ఆ యొక్క మండలములో ఆ యొక్క విలేజ్ లో ఎవరైతే ఉంటారో సో వారిని వేకెన్సీస్ తమ ఎంఆర్ఓ ఎంఈఓ ఆఫీసు వద్ద తీసుకువెళ్ళి ఆఫీస్ నుండి మనకు సెలక్షన్ జరుగుతుంది, లేదా హెచ్ఎం హెచ్ఎం ద్వారా కూడా సెలక్షన్ జరుగుతుంది. సో వివిలని కాదు, ఇప్పుడు తీసుకునేవారు వివిలు కాదు, వివిలు అనబడదు. వివిలుని విద్యా వాలంటీర్లు జూన్ నుండి ఏప్రిల్ వరకు ఉంటారు. సో వివిలు వాళ్ళు కారు. ఇప్పుడు తీసుకునే వాళ్ళు ఎప్పుడైతే కొత్త ఉపాధ్యాయుడు వస్తాడో మరుసటి రోజు వెళ్ళిపోవలసి వస్తుంది. కాబట్టి అందుకనే ఉపాధ్యాయ అంటే విద్యా వాలంటీర్లని తీసుకుంటలేరు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థం కావైపోవాలి, తెలంగాణ రాష్ట్రములో త్వరలోనే మనకు డిఎస్సి రాసిన అభ్యర్థులకు రిజల్ట్ ఇచ్చి మరియు కొత్త ఆర్డర్ కాపీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మరి ఎప్పటి వరకు ఇవ్వచ్చు సార్, మరి కొత్త ఉపాధ్యాయులు తమ విధులలో ఎప్పటికల్లా పోవచ్చు సార్ అని మీరు అడుగుతున్నారు ప్రశ్న. సో ఈ నెల పన్నెండు లేదా పదమూడో తారీఖు నాడు ప్రాథమిక కీ వస్తుంది. సో ప్రాథమిక కీ వచ్చిన మరొక ఐదు రోజుల నుంచి ఆరు రోజుల సమయములో మరియు మనకు రెస్పాన్స్ షీట్ పెట్టడం జరుగుతుంది. ఆ రెస్పాన్స్ షీట్ వచ్చిన వన్ వీక్ లోనే మనకు ఆ జిల్లాలో మొత్తము సో ఎంతమంది అయితే ఎగ్జామ్ రాశారో వారి యొక్క ఫలితం ఆర్డర్ గా ఇస్తారు. సో అందులో నుండి వన్ is to two రేషియోలో వన్ is to two రేషియోలో సెలెక్ట్ చేస్తారు జాబితాని. So one is to two ray one is to three రేషియోలో సెలెక్ట్ చేసి వీరికి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జరుగుతుంది. సో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా సర్టిఫికెట్ల వెరిఫికేషన్ దాదాపుగా నలభై ఐదు నుండి అరవై రోజులు జరిగే ఆస్కారం ఉంది ఇక్కడ మిత్రమా, గుర్తుంచుకోండి. సో నలభై ఐదు నుండి అరవై రోజుల వరకు మరియు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జరుగుతుంది. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అరవై నలభై ఐదు నుంచి అరవై రోజుల్లో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వెంటనే మనకు final list one is to one list పెట్టడం జరుగుతుంది. So one is to one list పెట్టిన వన్ వీక్ లోనే మీకు ఆర్డర్ కాపీ తీసుకొని స్కూళ్ళల్లో తమ విధులలో చేరుతారు. సో ఇదంతా ప్రాసెస్ జరగడానికి మూడు నుంచి నాలుగు నెలల సమయం పడుతుంది మిత్రమా. సో అంటే దసరా అరకి మీరు కొత్త ఉపాధ్యాయులు మరియు తమ విధులలో చేరగలుగుతారు. అంటే దసరా కల్లా అంటే దసరా దసరా వరకు కొత్త ఉపాధ్యాయులు తమ విధులలో చేరే ఆస్కారం ఉంది. ఇది గుర్తుంచుకోండి మిత్రమా, ఎట్టి పరిస్థితుల్లో అవుతలేదు. ఎందుకు మూడు నుంచి నాలుగు నెలలు అంటే కొంత సమయము మనకి ఇక్కడ గ్రా మనకు సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఆ ఎలక్షన్ వల్ల కొంత ఆగే సమస్యలు మరి ఆగే ఆస్కారం ఉంది. సో ఆ సమస్య వల్ల మనకు ఈ యొక్క కొత్త ఉపాధ్యాయులకి ఆర్డర్ కాపీలు కావచ్చు, మరి దాని కింద ఉన్న గ్రౌండ్ వర్క్ కొంచెం లేట్ అయ్యే అవకాశంతోని మనకు ఈ కొత్త ఉపాధ్యాయులకి మరియు సెప్టెంబరు అంటే సారీ మరియు నలభై నుంచి అరవై రోజుల్లో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మీకు one is to one ratio పెట్టడం జరుగుతుంది. ఇదంతా ప్రాసెస్ జరగడానికి నా మూడు నుంచి నాలుగు నెలల సమయం పడుతుంది. సో ఏది ఏమైనా కూడా ఇంకొక మూడు నుంచి నాలుగు నెలల సమయం ఉంటుంది కాబట్టి ఈ మూడు నుంచి నాలుగు నెలల సమయం గ్రామీణ ప్రాంతములోని గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే విద్యార్థులు మరియు అర్ధవార్షిక అనేది కంప్లీట్ అయిపోతుంది కాబట్టి అప్పటికల్లా సో మరి ఆ విద్యార్థి లాస్ కాకుండా ఉండడానికి ఇప్పుడు విధులలోకి ఉపాధ్యాయు కొత్త ఉపాధ్యాయుల్ని ఆ గ్రామం యొక్క ఉపాధ్యాయునికి ప్రాక్టీస్తూ కొత్త ఉపాధ్యాయుని నియామకాలు తీసుకుంటున్నారు. సో కాబట్టి విద్యా వాలంటీర్లని తీసుకుంటలేరు మిత్రమా, ఇది గుర్తుంచుకో. మరియు మరెన్నో వీడియోలని కూడా మీ ముందుకు తీసుకెళ్తాను. సో ఈ ఈ యొక్క విషయాన్ని మీ మిత్రులందరికీ కూడా తెలియపరచండి. Thank you, thank you.